సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ పుడిపాలైపోద్ది ఆహ్ నాగకం ఓహో నా నాగనే నాకు దక్కించండి మీ మేలు జన్మలో మర్చిపోను ఇదిగా నా మేలు మర్చిపోయినా పర్వాలేదు కాని ఓ సంగతి పాత్ర మర్చిపోకం ఏంటంటే ఆ పూతురు పెళ్ళే దాని కంటమంటగానో నీళ్లు చొక్కని కారిందో దాట్లో పెట్ట కారణమనండి కబాయ్ కబాయ్ అయితే నీ ఛాతీ రేపారా నా కొంచెం భోజనానికి భోజనానికి రావే అంటే చీపు అని ముసిముసి నవ్వులు నవ్వుతావేమిటే లేఖలుగా లేదు నానత్తంది దీనికి కంచం ముందు కూర్చుంటే అదే ఆకలి అవుతుంది లేమంటుంటే లే やりててもらってちょっとしたんで。Hey, అయ్యో రామ నేను చూడడం ఏమిటి అసలు నువ్వు ఈ లోకంలో ఉన్నట్లేవే అనందిను తినాలనిపించడం లేదు నానత్త ఆకలి కావడం లేదు దాహం వేయడం లేదు నిద్ర రావడం లేదు డాన్స్ స్టైల్ అనిపిస్తోంది నానత్త బయటికి రండి నా పెళ్ళి ఏంటమ్మ తడిసిన చక్కలా బిగుసిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగ సుందరం ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాల నుంచి వచ్చింది సర్పసుందరి పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు ఏమండి ఏంటి మెమ్మని అనేది అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నానన్నమాట అంటే కిరీటంలా ఉన్నావు అన్నమాట ఇదేడే అయ్యో నా కొప్ప మురిగింది లంగాయిత్ మహమ్మదోజ్ గుట్ట ఉంటే జిత్తవ జిచ్చవు ఇది మా నాగలో కాసారం పావుగా ఉంటే తోక తినే తినే పెట్టుకునేదాన్ని మనిషిగా మారణ్ కాబట్టి లంగా ఎత్తాను నా గ్రామచారం ఇదే మోచారమే అవును పెళ్ళయ్యాక మేము పరై మగడు మహా చూడకూడదు చూసే సి పాడు పరాయి మగన్ ఎట్టకండి చూసేది గుర్తు నువ్వు లంగా అయితే మహమ్మదో గుట్టే అమ్మో నేను చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా మాడ నీ లాజిక్ నట్టేట్లు కలవా నీకు ఆచారం ఉందని తెలిస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున్న ఇంటి ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగాపై అమ్మో నాన్నుకోలేవానికి పొద్దులే పరాయమీ కంటపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి అల్లుడు గారు ఇదేంటండి ఎవరో చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటండి మావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటికి బేటికి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పావులాగా నిగడ తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా చూడు పొద్దున్నే ఒప్పు కోడుగుంట్లు పది లీటర్లు పాలు తాగటం చెల్లెక్ పడుకోవటం మధ్యాహ్నం బండి అన్నం తింటాం చెల్లెక్కలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్లేదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు దీంతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ చెత్త ఎంత ఉంది మూడు సొక్కల సార్ అల్లుడు ఆ చెప్పు ఇపుడు పని చేయాలి ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి గంగవల్లులు దద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేడం అంతేనా అంతే మామ నీ అర్థమదొచ్చు ఎంగరే సోపమ్మ ఉట్టు ఏతి निकाळవో పొందిర్మేద బైక్ కట్టా బైక్ దालो అచ్చా అప్పుడు బయటో నా. అల్లుడు అందరికీ సంతోషమే కదా అమ్ముడు వస్తా వెళ్తూ మావ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పైన నీ ఓహో అర్థమైంది అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా అలంకరించుకో ఆ తర్వాత నేను చూస్తా ఆ శ్రమ నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్టం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను ఇప్పుడే ఏమైనా అడిగానా మావా ఏడాడేలా ఇప్పుడు చిన్న చిరుకాలం కోరతాను కదనకుండా ఇస్తావా మావా వెళ్లకు తప్పకుండా ఇస్తావు కదా మావా ఓ నా మాట కదనగను మావా నాన ఒట్టు ఒట్టే నీకు దండం నీ డోలీ మావా నిన్ను తీసుకొని వాయించి మీ అమ్మాయి చేత పని చేయించుకుంటా బాత బావాజాతో మావా సర్పసుందరి రాసుకుంటావా ఏముంట ఏం చేస్తున్నావు అభయ ఏం లేదా నీ పుస్తకాల్లో ఎలుగు దూరుతాను బయట తోలుతున్నాను ఎలుక మరి వెనకాల ఎందుకంటే

ఏమైంది నీకు ఎందుకు చంపేస్తావు నాటి బుక్కు అబ్బే ఏమీ లేదే కాగిత పొడవలు చేసి నీళ్ళలో వదులుతో ఆడుకుందామని ఏంటి ఈ వయసులో కాగితం పడవలతో ఆడుకుంటావా అందుకని పిల్లోడు ఎంతో కష్టపడి నోట్స్ రాసుకుంటే చింపేస్తావా అసలు నీకు బుద్ధి జ్ఞానం ఉందా ఏళ్ళు రాగానే సరికదయ్యా ఇలాగే వాడు వస్తువులని పాడు చేస్తుంటావా రేపటి నుంచి వాడు ప్యాంట్రీ షర్ట్ కూడా చింపేస్తావా ఐడియా ఇంకా ఇవ్వలేదే ఐడియా ఇవ్వడం ఏంటి ఏదోటి అనాలి కదా అని అనేస్తాను ఎవరో తలుపులు కొడుతున్నారు ఒకవేళ దొంగలు కాదు కదా రైట్ వెళ్ళా కరెంకో అబ్బాయి రాజు చనిపోయి మరి ఏం లేదండి పూర్వం చక్రవర్తులో దొంగల పట్టుకోవడానికి మారు వ్యాసాల్లో తిరిగేవారు కదా అట్టగే ఈ ఊరు పేషెంట్ని కదా దొంగల కాపలా కాయడానికి మారు వ్యాసాల్లో తిరుగుతామని వస్తున్నాం మీ ఇంటి కేకలను పడ్డాయి ఏంటా అని తలుపు కొట్టాం ఇంకా నయం పుర్ర పగిలింది కాదు అవును ఏంటి అరుపులు మీరే చెప్పండి ప్రెసిడెంట్ గారు మొన్న ఏమో పిల్లాడి సైకిల్ గాలి తీసేసాడు ఈ వేళ ఏమో వాడి నోటు పుస్తకాలన్నీ చింపేశాడు ఏమయ్యా ఏంటిది ఎంత వయసు వచ్చినా కానీ సంటిపడలేగను బుద్ధి లేకపోతే కింద వస్తుండే డాడీ బుద్ధి బుద్ధి అనాలి తెలియరా బుద్ధి ఈ నోట్ సించేసినందుకు గాను మళ్ళీ ఆ నోట్ తిరగ తిరగరాయాలని నేను నీకు సెర్చ్ చేసేసానయ్యా కరెక్ట్ అది ఎలా నాకు చదవడం తప్ప రాయటం రాదే ఇది క్లిష్టమైన సమస్య డాడీ ఏమీ కెలసడమైన పరిస్థితి కాదు ఆయన సించిన ఎన్ని అంటిస్తారో నువ్వు వాటిని చూసి మళ్ళీ నోటు తిరగలాయి నోట్ రాయడం నేర్చుకున్నట్టు ఉంటదే ప్రజా సేవ చేసినట్టు ఉంటదే ఇదేం బాగోలేదు డాడీ తప్పు ఒకరు చేస్తే శిక్ష ఒకరికా అందుకనే అనేది ఇంకొక నాన్నకు పుట్టినా బాగుండేదనే స్వామి నా మనసు అటు ఇటు పోకుండా చదువు మీదే ఉండేలా చేసి పరీక్షలో ఫస్ట్ ర్యాంక్ వచ్చేలాగా నన్ను ఆశీర్వదించు స్వామి ఈ చలిమిడి ముద్ద పరీక్ష పాస్ అవ్వకపోయినా దేశానికి ఏమీ నష్టం లేదు కానీ ఈ జడ పదార్థం నా జడ పట్టుకుని నా వెనకాలే తిరిగేలా చేసి ఈ ప్రేమ పరీక్షలో నేను విజయం సాధించేలా ఆశీర్వదించు స్వామి ఏంట్లేస్తున్నా ఇదిగోండి సార్ కళి ప్యాపిచ్చాడే శ్రీనివాస్ వాట్ ఇస్ దిస్ నువ్వు ఏదో ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనుకున్నాను నువ్వు కూడా కాపీ కొడుతున్నావు ఐ నాట్ ఎస్ఎమ్ ట్రాఫిక్ నేను కాపీ కొట్టలేదు సార్ షట కాపీ కొట్టకపోతే ఈ స్లిప్ నీ దగ్గర ఎలా డిమాండ్ చేస్తే కానీ మీతో వాళ్ళకి బుద్ధి రాదు సార్ నేను నమ్మండి సార్ నేను కాపీ కొట్టలేదు ఫస్ట్ టైం రావాలని ఎంతో కష్టపడి చదివేను ఆ స్లిప్ ఎవరో కావాలని అడిగి పడేసినట్టున్నాను నన్ను పట్టుకుంటారని భయపడి సీను దగ్గర పడేశాను చెప్పేది అవును పరీక్షలో డీబర్ అయితే మా నాన్న చంపేస్తాడని భయపడి ఆ స్లిప్ నేనే పడేశాను సారీరా సౌందర్యం నిన్ను సేవ్ చేయాలని ఆ తప్పు తన మీద వేసుకున్నాను నువ్వేమో అనవసరంగా అమ్మాయిని కొట్టేశావు అయ్యయ్యో అందుకనే మరి పాప అమ్మాయి ఏడుస్తూ వెళ్ళిపోయింది 국민! God eu heaven! Good filho! విషయం అనుకున్నాను కానీ నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అనుకోలేదు నువ్వు నాకు సాయం చేస్తే నేను విచ్చే చేసుకున్నాను తప్పు చేసి సారీ చెప్పడం తప్పించుకోవడదే అందుకే అందుకే నేను శిక్షించుకుంటాను నీకు శుభవార్త చెప్దామని మన అమ్ముడుకో మంచి సంబంధం కుదిరిందిరా అలాగా మన హోదాకి తగ్గదును ఎవ్వరు అనుకుంటున్నావురా మన వేరే ఇద్దరు మనవడు ఓ వేరే ఇద్దరు మనోడు తగితే ఇంక మన హోదాకి అంతస్తుగా తగ్గ సంబంధమే పుర్రాడు బాగుంటాడంతో మనమధుడులా ఉంటాడు కుర్రవాడు బుద్ధిమంతుడు కూడా ఆహా మన సౌందర్యంతో కలిసి చదువుకుంటున్నాడు ఆహా జంట చూడ ముచ్చటగా ఉంటుందిరా పిల్లలిద్దరూ కూడా ఇష్టపడుతున్నారు పెద్దవాడుగా మనం చేయవలసింది చేద్దాం నువ్వేము ఉంటావ్ నాదే ఉంది అత్తయ్య దాని మంచి అట్లు నాకంటే నీకే బాగా తెలుసు ఇవాళ కాలేజీకి డుమ్మా కొడతామా మొహం చూడరా మనం ఉన్నది కాలేజీలోనే కదా కాలేజీలో ఎక్కడున్నావు ప్రేమ అయితే లెక్చరర్లు ఎవరమ్మా దేవదాసు పార్వతి లైలా మలీమ నార్కళి వీళ్ళంతా మన లెక్చరర్సే కదా వాళ్ళంతా రిటైర్ అయిపోయారు కదా మనకిప్పుడు ప్రేమ పాఠాలు ఎవరు చెప్తారు నేను చెప్తాను ప్రేమలో నేనే నీ గురువుని నువ్వు నాకు పాఠాలు చెప్తావా నేను ఇప్పుడు ఈ గురువుని మించిన శిష్యుణ్ణి అయితే చెప్పు లవ్ అంటే ఏంటి ప్రేమ మోహన్ చూడరా లవ్ అంటే ప్రేమని అందరికీ తెలుసు ప్రేమ అంటే ఏమిటి ప్రేమ అంటే ఓ యాక్సిడెంట్ యాక్సిడెంట్ బికమ్స్ ఇన్ టు ఇన్సిడెంట్ ఇన్స్టెంట్ ఇన్ టు మూమెంట్ మూమెంట్ ఇన్ టు ఈ విధంగా మనం పర్మనెంట్ జీవితం అనే రైల్లో మేము వెరీ ఇంపార్టెంట్ నేను పేరే పుట్టబోయేవాడు మన ఏజెంట్ ఆ తర్వాత లైఫ్ అమ్మా నా గౌరీ బయటికి రండి నా పెళ్ళి తెచ్చా ఏంటమ్మ తడిసిన చెక్కలా బిగిపోయారు నేను ఇన్నాళ్ళు చెప్తూ వచ్చానే నా కోసం నాగసుందరం ఎత్తుకుంటూ వస్తుందని ఇదే ఫ్రెష్ గా బేతాల నుంచి సారీ పాతాళం నుంచి వచ్చింది సర్పస్తుంది పెళ్లి చేసుకుని వచ్చా నమస్కారం అత్తయ్య గారు టోపీ వేసింద్రాయన చావంటి ఏంటి మిమ్మల్ని అంటుంది అంటే నువ్వు నాకు టోపీలా ఉన్నావనమాట అంటే ఆ ఇదే అయ్యో నా కొప్ప మురిగింది లంగా అయితే మొహమ్మద్ ఇది మా నాగులో కాసారం పావుగా ఉంటే తోక ఎత్తిని పెట్టుకునేదాన్ని మనిషిగా మారాను కాబట్టి లంగా అయితే నాకు ఇదే ఆచారమే అవును పెళ్ళయ్యాక తెల్లయక్కాయి మగడ మగ సోగకూడదు చూసే సి పాడు పరాయి మగడి ఎట్టా కండి చూసేగ్ గుర్తు సిక్కే నువ్వు లంగా అయితే మొహమ్మద్ వేసుకుంటే అమ్మో దేని చెప్పలేదు దేవుడు చూసినట్టు నాకు తెలియదు కదా నోర్మూస్ అమ్మ కాడ మాడ నీ లాజికి నెట్టెట్లు గలవా నీకే ఆచారం ఉందని తెస్తే ఊళ్ళో వాళ్ళందరూ పొద్దున్న లేత నైట్ ముందు నిలబడతారు నువ్వు వాళ్ళని చూసి లంగా పెకెత్తితే అమ్మో నానా వెరక్కతే చూడు అబ్బ కళ్ళు వెళ్ళు వెళ్ళాడ దించు లాగులు నాకోసం యాచార మార్చుకోలేవా కట్ట నీ కిట్టలు అయితే చెప్పు నేను మా నాగలోకానికి వెళ్ళిపోతా వద్దులే పరాయి మా వాడిని కట్టపడకుండా నేనే చూసుకుంటాను పద లోపలికి సీరుబాబు ఏంటి మా ఇంట్లోకి పాము వచ్చింది కొట్టెళ్ళవా అదిగో మంచి కింద తలిపేశావేంటి

అమ్మో నా తల్లి ఏమైంది నీకు ఏమైంది బాబు నేను లోపల కూర్చొని చదువుకుంటుంటే ఇదంతా సుందరి వాళ్ళక్క కలిసి అవుతుంది నాలుగు నన్ను నమ్మండి ప్లీజ్ చూసారా చూసారా నా చెల్లి బతుకు నాశనం చేసి ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నాడు నువ్వు ఉండవమ్మా అమ్మాయిని చెప్పనే అమ్మ సుందరే అసలు బలకతారం ఎలా జరిగింది బలకతారం కాదు డాడీ బలత్కారము అదే భయ్యా బలకతారము కష్టవరంగా చెప్పమ్మా మా అక్క నీళ్ళ కోసం తెరువు కాడికి వెళ్ళింది ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను హోటల్లో కూడా ఎవ్వరూ లేరు అది చూసి సేను బాబు మా ఇంట్లోకొచ్చి వచ్చి నన్ను పాడు అవద్దు సుందర లోప పిలిచింది అబ్బా నువ్వు ఉండబయ్యా అమ్మాయిని చెప్పని ముందు నన్ను బలత్కారం చేయబోతే వద్దు బాబు నా జీవితం పాడు చెయ్యొద్దు అని కాళ్ళు పట్టుకున్నాను ఎట్టాగు మనం పేమించుకున్నాం కదా పెళ్లి కూడా చేసుకుంటానని చెప్పి నా నోరు మూసి ప్రెసిడెంట్ గారు నమ్మండి సుందర చెప్పిందంటే ఆపద్దు అట్లాగేనయ్యా అట్లాగే నువ్వు ఉండు ఇదిగా దాదాపు ఈ గొడవంతా జరుగుతున్నప్పుడు మీరు కూడా అక్కడే ఉన్నారని సొందర చెబుతుంది కదా మరి నువ్వేమంటా అవునండి నేను ముప్పటి పంతులు రచ్చబండ దగ్గర రాగానే మీరు చూసింది విన్నది అంతా అబద్ధం ఇదంతా కొందరు వ్యక్తులు తమ స్వార్థం కోసం కావాలనే పని నచ్చుకుంటున్నాను నా ఎప్పుడు అలాంటి తప్పు చేయడు ఇదిగో జానకమ్మా ఆడవాళ్ళలో పెద్దదానివిగా నీ అభిప్రాయం ఏంటో కూడా చెప్పు ఏ ఆడపిల్ల పది మంది ముందు సిగ్గు విడిచి తనకి మానభంగం జరిగిందని చెప్పుకోదు అలా చెప్పుకుందంటే ఆ అమ్మాయి చెప్పింది నిజమని నమ్మాల్సి వస్తుంది ఎందుకు నమ్మాలి ఆ అమ్మాయి నా మనవి పెళ్లి చేసుకోవాలని ఆశపడింది నా మనవుడు ఉక్రోషంతో ఎలాగైనా వాడిని పెళ్లి చేసుకోవాలని కదా ఏరైదారా న్యాయం చెప్పడానికి ముఖ్యమయ్యా అంతేగాని ఎట్ట జరిగి ఉండొచ్చు కదా అట్ట ఉండొచ్చు కదా అంటే ఎట్ట కుదురుతాయ్యా కనుక ఇక్కడ పెద్ద మనుషుల అభిప్రాయాలతో పాటు నేను కూడా తప్పు చేశాడని నమ్ముతున్నాను అయితే శ్రీనుబాబుకి చెక్ చేసినంత మాత్రంతో సుందర జీవితం బాగుపడుద్దా బాగుపడదు కదా అందుకని శ్రీనుబాబు సొందరిని పెళ్లి చేసుకోవాలి అని నేను తెరిపిస్తున్నాను అయ్ అల్లుడి గారు ఇదేంటండి ఎవరు చచ్చిపోయినట్టు దిగాలుగా కురుస్తున్నారేంటండి మావా అల్లుడు అల్లుడు నా బేటికి నా బేటీ బేటీకి ఏమీ కాల మూడు వందల కప్పలు తిన్న పాములాగా నిగర తీసుకొని పడుకుని ఉంది చూపిస్తా బా చూడు ఏమైంది పొద్దున్నే పాత కోడిగుంట్లు పది లీటర్లు పాలు తాగటం తెల్లకిలా పడుకోవటం మధ్యాహ్నం బండి నన్ను తింటం తెల్లకిలా పడుకోవటం రాత్రి వరకు ఇదే పరిస్థితి మధ్యలో కర్ర తీసుకుని కొట్టే లావదు మా అమ్మ ఇంటి పని చేయదు నా వంటి పని చేయదు నీతో అంతే ఓహో అంతే కదా అర్థమైపోయింది సంజ అయిపోయింది అనుడు నీ కష్టాన్ని సిటీ ఆ ఉందా బోల్డ్ ఎంత ఉంది మూడు సొక్కల సార్ చెప్ప ఉదయం లేవగానే ఇల్లు వాకిలి చిమ్మి రంగబల్లులు తిద్దటం ఇంట్లో వాళ్ళ బట్టలన్నీ ఉతకటం వంట వార్పు చేయడం అంతేనా అంతే మామ నీ నీసం వదమ్మా అందరి మీద బయట కట్ట పైకి దాలో अच्छा अच्छा हाँ। इपड़ बैठो అందరికీ సంతోషమే కదా అమ్మడే వెళ్ళొస్తా వెళ్తూ మావ మావ నీ కూతురు ఇంటి పని అంతా శుభ్రం చేసింది అది అంటే అది మరి ఆ పను నీ పన ఓహో అల్లుడు అర్థమైంది అల్లుడు రాత్రికి శోభనంగా అందంగా ఆ తర్వాత నేను చూస్తా నీకెందుకులే మావా సాధారణంగా అల్లుళ్ళు కట్నం కింద కార్లు స్కూటర్లు వాచీలు ఉంగరాలు అడుగుతారు కదా నేను నిన్ను ఏదైనా ఏమైనా మావా మావాడ ఇప్పుడు చిన్న చిరుకాను కోరతాను కాదనకుండా ఇస్తావా మావాల్

మావా సర్పసుందరి వీరుడు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని నువ్వు పంచాయతీలో మాట్లాడిన మాటకే నా కడుపు నిండిపోయింది ఇంకా వేరే మాట నువ్వు నాతో మాట్లాడవలసిన అవసరం లేదు పొరపాటు చేసాం నిన్న మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి సుందరిని హాస్పిటల్ పంపించుంటే అసలు రేపు విషయం బయటపడి ఇప్పుడు ఏమనుకునే ఏం ప్రయోజనం ఏం సందేహం లేదురా నీ తాత చెప్పినట్టు ఖచ్చితంగా ఇందులో ఏదో ఉంది అసలు నా అనుమానం ఇందులో బులిరాజ్ గారి హ్యాండ్ కూడా ఉండేమో అని నీను సుందర్ని పెళ్లి చేసుకుంటే వాడికి వచ్చిన లాభం ఏంట్రా గాడి సోందర్ని వదిలేసుకున్నామని ట్రై చేశాడ్రా ఆ అమ్మాయి మన సీనియర్ గారి ప్రేమిస్తుంది కదా ఆయుష్తో ఈ పని చేసి ఉండొచ్చు కదా సరేనా బులిరాజు సుందరి చేత అబద్ధం చెప్పాడని అనుకుందాం ప్రెసిడెంట్ నమ్మాడు ఒక ప్రెసిడెంట్ ఏంట్రా చివరకు మన అచ్చిగారి కూడా నమ్మేశాడు ఎవరు నమ్మితే ఏంట్రా సౌందర్యం చాలు వెళ్ళమా వెళ్ళి సౌందర్యతో మాట్లాడు